జువ్వాడి అనిల్ రావు గారు,
అందరికీ నమస్కారం.
అందరికీ తెలిసిన వాడే కదా.
ఇలా ఇలా పడుతుంది. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, ధన్యవాదాలు. ముందుగా అసలు చెప్పాలంటే రగన్న గురించి చెప్పాలి. నేను పద్మనాయక ఎలక్షన్ అప్పుడు చూసిన, తను ఫస్ట్ వేనన్న వాళ్ళతోని ఆ పెద్దవాళ్ళ గ్రూప్లతో పరిచయం అయ్యారు. అసలు ఈ అన్న ఏంటిది ఇంత సింపుల్, కానీ అన్నతో అందరు ఫాలో అవుతారు వెంబడే, తను చెప్పినట్టు పేపర్ ప్రింటింగ్ కానీ అది ఇది అని. తర్వాత అన్న గురించి చూస్తే, ఆ వ్యవస్థను చూస్తే పర్షన్ అవుతుంది. కానీ అన్న ఇప్పుడు వాళ్ళ పిల్లల్ని చూసినా కూడా సేమ్ మళ్ళీ అంతే, ఇంత ప్రవర్తన అసలు నేర్చుకోవాలి. అన్న నుంచి నేను పద్మనాయక ఎలక్షన్ తర్వాత ఇంకా నాలో మార్పు కొంచెం చేసుకున్నా. అంటే ఎట్లా బిహేవ్ చేయాలి, ఎవరు నన్ను కూడా రండి పుణ్యని అంటే అంత ప్రేమగా ఆప్యాయంగా చేసుకోవడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఇంత ప్రే అంటే అఫెక్షన్ చూపెట్టడం దానిలో. ఈ ప్రోగ్రాంలు అంటే ఇక అన్నకి ఈ మధ్యలో చాలా ప్రోగ్రామ్ చేస్తారు. మన పెద్దవాళ్ళకి కూడా బర్త్డే కే కేకులు అని అది ఇది చేయడము అంత ఓపిక అసలు ఎవరికి ఉండదు. డబ్బుల విషయం వేరు, ఓపిక ఉండాలి. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు thank you. మీ బాటలో మేము కూడా ఉంటే మాకు ఎప్పుడైనా సేవ చేసి ఎప్పుడైనా పిలవండి. Thank you అన్న. Thank you.
జువ్వాడి అనిల్ రావు గారు మా కాట్నపల్లి గ్రామ అల్లుడు, మా తమ్ముడు, అదేవిధంగా ప్రస్తుత పద్మనాయక వెలమ సంఘం కరీంనగర్ యొక్క కార్యవర్గ సభ్యులు. వారిని ఆహ్వానిస్తున్నాం, వారిని సన్మానించాల్సిందిగా కోరుకుంటున్నాం. చాలా యాక్టివ్ పర్సన్. ఇప్పుడే చెప్పారు రగన్న దగ్గర చాలా నేర్చుకున్నామని. మేమైతే ఇంకా చాలా నేర్చుకునే ఉంటున్నాం, ఇంకా నేర్చుకుంటూనే ఉంటున్నాం. అంతటి చక్కటి వ్యక్తి మన రగన్న. వారి ఆధ్వర్యంలో ఈరోజు చక్కటి కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. అన్న మరొకసారి ధన్యవాదాలు మీకు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవుడు ఆచార్యుడు అధ్యాపకుడు ఉపదేశకుడు టీచర్ ఉపాధ్యాయుడు. ఏ పేరైతే ఏమి మన దారి దీపం అతడు, ఏ పిలుపైతేనేమి మన భవితకు రూపం అతడు.